మూసీ పునరుజ్జీవ పనుల్లో భాగంగా రేవంత్ సర్కార్ మరో కీలక అడుగు వేసింది. ఈ ప్రాజెక్టు అభివృద్ధిలో భాగంగా Telangana ప్రభుత్వానికి ఆసియా అభివృద్ధి బ్యాంకు మొదటి విడతగా నాలుగు వేల వంద కోట్ల రూపాయల రుణాన్ని మంజూరు చేసింది. ఢిల్లీ పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి కేంద్రంలో వివిధ శాఖల అధికారులతో సంప్రదింపులు జరిపారు. ఏడీబీ ప్రతినిధులతోనూ భేటీ అయ్యారు. అంతకు ముందే Musi river front development corporation ప్రాధాన్యాన్ని కేంద్రానికి వివరించారు. దీంతో ఏడీబీ నుంచి రుణం పొందేందుకు కేంద్రం క్లియరెన్స్ ఇచ్చింది. ఇక ఏడీబీ ప్రతినిధులతో సీఎం భేటీ జరిగిన రెండు రోజుల్లోనే మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి కార్పొరేషన్ కి తొలి విడతగా నాలుగు వేల వంద కోట్ల రుణం మంజూరు చేసింది ఏడీబీ. దీంతో Hyderabad ను రివర్ సిటీ నగరాల జాబితాలో చేర్చేందుకు మార్గం మరింత సుగమమైంది. ఈ ప్రాజెక్టులో భాగంగా తొలి విడతలో ఉస్మాన్ సాగర్ నుంచి బాపుఘాట్ వరకు, హిమాయత్ సాగర్ నుంచి బాపుఘాట్ వరకు సుందరీకరణ చేయనున్నారు. గేట్వే ఆఫ్ Hyderabad ను నిర్మించనున్నారు. కవాడీగూడలో బాపుఘాట్ నిర్మాణంతో పాటు గాంధీ సరోవర్ ప్రాజెక్టును చేపట్టనున్నారు. ఈ ప్రాంతంలో walking track, malls, water amusement పార్కులు ఏర్పాటు చేయనున్నారు. ఇక ఇప్పటికే రెండు వందల యాభై ఎకరాల రక్షణ శాఖ భూములను రాష్ట్రానికి బదలాయించేలా కేంద్రాన్ని ఒప్పించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మొత్తం మీద మూసీ నదికి పునరుజ్జీవం తేవడం ద్వారా Hyderabad కు కొత్త రూపు తెచ్చేందుకు శరవేగంగా అడుగులు వేస్తుంది రేవంత్ సర్కార్.